బాలయ్య బాబు గారు ప్రచారం చేస్తున్నటువంటి సందర్భాల్లో అంటే ఒక వెహికల్ నుంచి ఓ వెహికల్కి షిఫ్ట్ అవుతూ ఉంటారు. సో అలా షిఫ్ట్ అవుతున్నటువంటి సందర్భంలో కొన్ని వెహికల్స్ని ఆయన అలవోకగా అలా జంప్ చేస్తూ దూసుకెళ్తూ ఉంటే చూసే వాళ్ళకు అరే ఆయన ఏజ్ ఆరు పదుల వయసు దాటినా ఏంట్రా ఎనర్జీ అనిపిస్తూ ఉందన్నమాట. సో కుర్రా హీరోలలా సినిమాలలో స్టెప్సే కాదు, రియల్ లైఫ్లో కూడా ఆయన ఇంత జోష్గా ఇంత ఎనర్జెటిక్గా ఉంటారా అనిపిస్తూ ఉంది చూస్తూ ఉంటే అంటూ ఆ వీడియోస్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి అనమాట. సో నిజంగా బాలయ్య బాబు గారు మాత్రం నెక్స్ట్ లెవెల్. ఈ ప్రచార యాత్రకు కూడా అన్స్టాపబుల్ బాలయ్య అంటూ ఏ విధంగా పేరు పెట్టారో కానీ సో అదే విధంగానే ముందుకు దూసుకెళ్ళిపోతూ ఉన్నారు అన్స్టాపబుల్ బాలయ్య అంటూ. సో ఆయన ఎనర్జీకి మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పేయాల్సిందే ఎవరైనా సరే.